జనవరి 31, 2010 తర్వాత పదవి విరమణ మరియు త్వరలో రిటైర్ కాబోతున్న వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తమకు తెలియకుండానే ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతున్నారు. పెన్షన్ కమ్యూటేషన్ విధానంలో జరిగిన ఒక కీలకమైన మార్పును గమనించకపోవడం వల్ల వారు అనవసరంగా 3 ఏళ్ల పాటు తమ పెన్షన్లో కోతను భరించాల్సి వస్తుంది. ఈ సంక్లిష్టమైన అంశంపై పూర్తి వివరాలు, దానివల్ల జరుగుతున్న నష్టం గురించి వివరిస్తున్నామండి. ప్రభుత్వ ఉద్యోగి పదవి విరమణ చేసినప్పుడు తన బేసిక్ పెన్షన్లో కొంత భాగాన్ని, గరిష్టంగా 40% ప్రభుత్వానికి తిరిగి ఇచ్చి దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బును తీసుకోవచ్చు. దీన్నే పెన్షన్ కమ్యూటేషన్ అంటారు. ఇలా కమ్యూట్ చేసిన పెన్షన్ భాగాన్ని ప్రభుత్వం 15 సంవత్సరాల పాటు ప్రతి నెల పెన్షన్ నుండి మినహాయించుకుంటుంది. 15 ఏళ్ళు పూర్తయిన తర్వాత ఆ కోతను ఆపివేసి పూర్తి పెన్షన్ను పునరుద్ధరిస్తుంది. ఇది ఆనవాయితీగా వస్తున్న పద్ధతి. ఇక 2010 PRC తర్వాత ప్రభుత్వం పెన్షన్ కమ్యూటేషన్ విలువను లెక్కించే మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ను గణనీయంగా తగ్గించింది. దీనివల్ల పెన్షనర్లకు అందే ఏక మొత్తం తగ్గిపోయింది. కానీ రికవరీ కాలం 15 ఏళ్ళు మాత్రం తగ్గలేదు. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఇక 2010 తర్వాత రిటైర్డ్ అయిన ఉద్యోగి సుమారు 25,000 తక్కువ ఏకమొత్తం అందుకున్నప్పటికీ అతని నుంచి కూడా 15 ఏళ్ల పాటు పాత ఉద్యోగిలాగే నెలకు 1000 రూపాయల చొప్పున ప్రభుత్వం రికవరీ చేస్తుంది. ఇక సాధారణ గణిత సూత్రం ప్రకారం 1,25,000ను రికవరీ చేయడానికి ప్రభుత్వానికి 15 ఏళ్ళు పడితే అదే 1,00,000 రూపాయలను రికవరీ చేయడానికి ఎంతకాలం పట్టాలి? సో 1,00,000 డివైడెడ్ బై 1,25,000 ఇంటూ 15 సంవత్సరాలు is equal to చేసినట్టయితే సుమారు మనకు 12 సంవత్సరాలే రావడం జరుగుతుంది. దీని అర్థం 2010 తర్వాత రిటైర్డ్ అయిన వారి పెన్షన్ 12 సంవత్సరాలకే పునరుద్ధరించాలి. కానీ ప్రభుత్వం ఇప్పటికీ 15 ఏళ్ల పాటు కోత విధిస్తుంది. దీనివల్ల ప్రతి పెన్షనర్ అనవసరంగా 3 సంవత్సరాల పాటు తన పెన్షన్లో కోతను భరించి ఆర్థికంగా నష్టపోతున్నాడు. ఇక ప్రభుత్వ వర్గాలు బ్యాంకు వడ్డీ రేట్లు తగ్గడం, జీవన ప్రమాణాలు పెరగడం వంటి కారణాలతో మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ను తగ్గించామని చెబుతున్నాయి. కారణం ఏమైనప్పటికీ కమ్యూటేషన్ విలువ తగ్గినప్పుడు రికవరీ కాలం కూడా అదే నిష్పత్తిలో తగ్గాలి. ఇది సాధారణ న్యాయసూత్రం. ఇక త్వరలో రిటైర్ అయ్యేవారికి ముఖ్య గమనికండి. 62 ఏళ్లకు రిటైర్ అయ్యేవారు కమ్యూటేషన్ తీసుకుంటే వారు చెల్లించే వడ్డీ భారం ఇంకా ఎక్కువగా ఉంటుంది. పదవి విరమణ వయసు పెరిగే కొద్దీ కమ్యూటేషన్ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ తగ్గుతుంది. ఫలితంగా తక్కువ మొత్తం చేతికి తీసుకొని ఎక్కువ మొత్తాన్ని తిరిగి చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి కమ్యూటేషన్ తీసుకునే ముందు ఈ వడ్డీ భారాన్ని జాగ్రత్తగా అంచనా వేసుకోవడం మంచిది. ఈ తీవ్రమైన అన్యాయంపై పెన్షనర్ల సంఘాలు తక్షణమే దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఈ విషయంపై నేరుగా Supreme court లో కేసు వేస్తే తీర్పు రావడానికి ఏళ్లు పట్టవచ్చు. ఆ తీర్పు వెలువడే సమయానికి చాలామంది వయోవృద్ధ పెన్షనర్లు జీవించి ఉండకపోవచ్చు. దీనికి బదులుగా పెన్షనర్ల సంఘాలు నాయకులు ఈ విషయాన్ని ఆధారాలతో సహా ప్రభుత్వ ఉన్నతాధికారులు, ఆర్థిక శాఖ మరియు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలి. కనీసం రికవరీ కాలాన్ని 15 ఏళ్ల నుంచి 12 ఏళ్లు లేదా 13 ఏళ్లకు తగ్గించేలా ఒక మధ్య మార్గంగా ఒప్పందం కుదుర్చుకోవడం ఉత్తమమైన పని. ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి పెన్షనర్లకు జరుగుతున్న ఈ ఆర్థిక అన్యాయాన్ని సరిదిద్దాలని, రికవరీ కాలాన్ని తర్కబద్ధంగా సవరించాలని సగటు పెన్షనర్ కోరుకుంటున్నారు.